మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా మరి నిన్న ప్రొద్దున్నుంచి రకరకాల టీవీలలో, పేపర్లలో, ఈరోజు పేపర్లో, నిన్న టీవీలలో వజ్రభాస్కర్ అని నా మీద మరి రాజకీయ పార్టీ, టీడీపీ పార్టీ ముఖ్యంగా దానితో సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఒక వ్యక్తి మీద ఇంత నిందారోపణ చేయడం అనేది నా జీవితంలో, నీ రాజకీయ చరిత్రలో దాదాపు నేను 20 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నాను. ప్రత్యక్షంగా 15 సంవత్సరాలు అంటే దాదాపు 2009 నుంచి 2024 వరకు 3 సార్లు 14, 19, 24 3 సార్లు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడానికి ప్రయత్నం కూడా చేయడం జరిగింది. ఇంత అభియోగాన్ని కానీ కలలో కూడా ఊహించిన విధంగా జరిగింది. ఎందుకంటే మరి అక్కడ జ్యోతి పేపర్లు కానీ లేదా మిగతా పేపర్లలో కానీ లేదా జ్యోతికి సంబంధించినటువంటి టీవీలో కానీ మహా టీవీలో చాలా టీవీలలో కానీ అక్కడ ఏదో ఒక పురాతనమైన గుడి ఉన్నట్లు, ఆ గుడిలో మేమేదో క్షుద్ర పూజలు చేసి అక్కడ ఏదో ధనం పైకి లేపినట్లు, మరి ఇలాంటివి మనం మాట్లాడే ముందరగా మేమేమన్నా హిమాలయాల్లో ఏమన్నా పూజలు చేసామా? కూతవేటు దూరంలో ఈ పత్రికా మిత్రులకు కానీ లేదా రాజకీయ నాయకులకు కానీ అక్కడికి పోతే అక్కడ ఏముందో అనేది మినిమం క్షుణ్ణంగా అవగాహన లేకుండా క్షుద్ర పూజలు చేసినారని మాట్లాడడం. అక్కడ ఒక 20 అడుగుల రాయి మీద స్వయంభు వినాయకుడు అని ఒక అది చూస్తే అర్థమవుతుంది. అంత నీట్గా వినాయకుని అది రోజు రోజుకి అక్కడ పెరుగుతూ ఉంది. చుట్టూ నాగపడగలన్నీ అభివృద్ధి చెందుతున్నాయి రాళ్ళల్లో. అక్కడ ఏమీ లేవు. అలాంటి దగ్గర మరి నీ సుబ్బారెడ్డి అన్న చెబితే గత 2 సంవత్సరాల నుంచి కూడా నేను వీలున్నప్పుడు అక్కడికి వెళ్ళడం, అక్కడ ఏదన్నా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో నేను పాల్గొనడం, అదేవిధంగా పత్రికా మిత్రులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా తెలియని విషయం ఏమంటే గత 25 సంవత్సరాల నుంచి నేను ప్రతి సంవత్సరం 10 రోజులు హిమాలయాలకు వెళ్తున్నా విపాసన కార్యక్రమం మీద. నాతో పాటు రజనీకాంత్ గారు వచ్చారు, అంబానీ గారు వచ్చారు, తర్వాత గొప్ప గొప్ప వాళ్ళతో, ఋషులతో, మునులతో నేను కనెక్ట్ ఉన్నా. ఎప్పుడు ఈ విషయాన్ని చెప్పలా నేను బయటికి. నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి. నేను అక్కడికి వెళ్తే విపాసనకు నెట్లో బుక్ చేసుకోవాలా 3 నెలలు ముందే. అంత ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు నేను దాదాపు గత 15-20 సంవత్సరాల నుంచి రంజాన్ రోజు ఇమాములకు, ముతవల్లికు, మౌజన్లకు ఎన్నో కార్యక్రమాల రూపంలో వాళ్ళకు సంబంధించిన ఫుడ్ గ్రెయిన్స్ కూడా నేను ఇవ్వడం జరుగుతూ ఉంది.
అదేవిధంగా పండగలకు సంబంధించి ఎంతోమంది పేదవారికి బట్టలు పెట్టడం జరుగుతూ ఉంది. దాదాపు ఈ రోజుకి ఒక 60,000 మందికి కంటి ఆపరేషన్ చేయించడం జరుగుతుంది గత 16 సంవత్సరాల నుంచి. ఈరోజు కొక్కంటి క్రాస్లో హాస్పిటల్లో 15 సంవత్సరాల నుంచి గర్భిణీ స్త్రీలకు ప్రతి నెల క్రమం తప్పకుండా 16 సంవత్సరాల నుంచి 9వ తేదీ భోజనాలు కూడా పెడుతున్నా. ఎంతోమందికి ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. దాదాపు 3,000 మందికి ఈరోజు ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. ఇదే కియా మోటార్స్ సంబంధించి కదిరికి 8 బస్సుల నుంచి 12 బస్సులు ఇచ్చేసి మహిళలందరికీ ఇక్కడ నుంచి బీడీ కార్మికులంతా ఇబ్బంది పడుతున్నారని వాళ్ళకు ఒక్కొక్కరికి ఉద్యోగాలు ఇప్పించేసి 15 నుంచి 20 వేల రూపాయలు శాలరీ ఇప్పించడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాల కోసం దాదాపు నేను ఈ గత 25 సంవత్సరాల నుంచి అక్షరాల 80 కోట్ల పైన నా సొంత ఆస్తులు అమ్మి ఖర్చు పెట్టాను ఈరోజు వరకు. రాజకీయ జీవితంలోకి వచ్చి 15 సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు నేను ఎప్పుడే కూడా అధికారం అనేది నా కళ్ళతో చూడలేను నేను ఇంతవరకు ఎట్లుంటుంది అనేది. అధికార పార్టీలో కూడా లేను. గత 25 సంవత్సరాల నుంచి వజ్రభాస్కర్ రెడ్డి మంచోడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన వెంటనే మరి నాకు బీజేపీ పార్టీలో నేను ఉండడం, అక్కడ ఉన్నటువంటి కొంత వ్యక్తులతో నాకు ఉన్నటువంటి పరిస్థితులు సరిగా ఇబ్బందికరంగా మారడం, ముఖ్యంగా కదిరికి సంబంధించిన కొంతమంది బీజేపీ రాజకీయ నాయకులు మిలానడబి పండగ జరిగితే ఆ మిలానడబి పండగకు బీజేపీ జిల్లా అధ్యక్షునిగా నేను పాల్గొంటే వీటిలో తీవ్రవాదులు ఉన్నారు, వీళ్ళల్లో మైనార్టీలలో ఎప్పుడు ఉంటాడు, ఎప్పుడు రంజాన్ పండుగలకు ఇస్తారని విపరీతమైన పార్టీకి లెటర్లు రాసి నా మీద లేనిపోనివని చెప్పేసి నన్ను ఇబ్బంది పెట్టడం జరిగింది. మరి ఎప్పుడే కూడా ఎక్కడే కూడా నా విషయంలో ఈ రోజు వరకు వజ్రభాస్కర్ రెడ్డి అనే వ్యక్తి ఏదో కూడా చిన్న అభియోగం కానీ లేని వ్యక్తి. మరి నిన్న జరిగినటువంటి రాజశ్యామల హోమానికి సంబంధించి మరి యంత్రపూజకు తర్వాత జరిగినటువంటి హోమంలో 12 గంటలు మేము దాదాపు ఏం తినకుండా కూర్చోవడం జరిగింది. ఆ మధ్యలో కూడా మన ex minister present MLA BJP Kamineni Srinivasarao గారి యొక్క అక్కగారు కూడా అటెండ్ అయ్యి మాతో పాటు 5 గంటల హోమంలో కూర్చోవడం కూడా జరిగింది. ఆమె పూర్తిగా పరవశించి ఒక ఆవును డొనేట్ చేసింది. ఆ మహాతల్లి ఆ హోమంలో కూర్చొని ఆ వైబ్రేషన్ చూసి ఎంతో సంతోషించింది. మరి ఇంత పవిత్రమైన కార్యక్రమాన్ని చేసేటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు, ముఖ్యంగా టీడీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు, ఈ వ్యక్తులను నడిపిస్తున్నటువంటి ఒక ముఖ్యమైన వ్యక్తి ఈరోజు విజయవాడలో సెషన్స్ జరుగుతున్నాయని అక్కడ నుంచి మినిస్టర్లతో ఫోన్ చేయించడం, పోలీసు వాళ్ళకు, ఎస్పీ వాళ్ళకు అక్కడి నుంచి ఫోన్ చేయించడం, అదేవిధంగా ఇదంతా క్షుద్ర పూజలు చేస్తున్నారని మొత్తం అన్ని టీవీలకు, పేపర్లను వాళ్ళని ఎంకరేజ్ చేయడం, దాదాపు ఒక 200 మంది ఆర్గనైజ్డ్ టీడీపీ సోషల్ మీడియా వాళ్ళంతా, పిల్లలంతా కూడా సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్ చేయడం నిన్న. మరి ఒక వ్యక్తి మీద ఇలాంటి ఆరోపణలు ఒక వ్యక్తి మీద చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఆలోచన చేయాలి మనం? పోలీసు వాళ్ళు వచ్చిన మాట వాస్తవం, ఫోటోలు తీసుకుని పోయటం వాస్తవం, ప్రొద్దున్నే మేము పోలీస్ స్టేషన్ దగ్గర పోయడం మాట వాస్తవం. పోయిన తర్వాత ఆడ సీఏ గారు లేరు, ఆయన లీవ్లో ఉన్నాడని వాళ్ళు పై ఆఫీసర్లతో మాట్లాడి మీదేమి లేదు, మీరు వెళ్ళిపోండి అని చెప్పిన మాట వాస్తవం. వెళ్ళిపోయిన తర్వాత మధ్యాహ్నం తర్వాత ప్రెజర్ పెరిగి పోలీస్ వ్యవస్థ కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నేను ఒకటే తెలియజేస్తున్నా, కదిరి నియోజకవర్గంలో కానీ, లేదంటే సత్యసాయి జిల్లాలో కానీ, లేదా రాష్ట్రంలో కానీ, లేదా నిన్న మమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి పోలీసులకు కానీ నేను ఒకటే తెలియజేస్తున్నా, ఈ రాజకీయ పార్టీలలో పార్టీలు ఎప్పుడు ఎప్పుడు ఒకే పార్టీనే అధికారం లేకుండదు, కానీ వ్యవస్థలు, పోలీసు వ్యవస్థ అనేది చాలా ముఖ్యమైనది. మీరు ఈ రకమైనటువంటి రాజకీయ ఒత్తిళ్లకు లొంగి మా మీద అవసరం అసలు ఈ కార్యక్రమానికి ఎటువంటి శానిటీ లేకపోయినా కేసు పెట్టడానికి మా మీద అనవసరంగా 41 నోటీస్ ఇవ్వడము, కేసు పెట్టడం అనేది ఎంతవరకు సబబని సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా నేను ఒకటే చెబుతున్నా, ఈరోజు ఉన్న పరిస్థితుల్లో ఒక తెలుగుదేశం పార్టీ నుంచి ఓ వ్యక్తులు ఏదన్నా నా మీద కక్ష కడితే ఏ విధంగా ఉంటుందని ఒక 2-3 ఉదాహరణలు చెబుతా. వాళ్ళు ఎవరో చేపలు పట్టుకుంటున్నారంట, చేపలు పట్టుకున్న వాళ్ళ వ్యక్తి దగ్గరికి నేను వెళ్ళి వాళ్ళ కులం పేరుతో దూషించినానని నా మీద SC ST case పెట్టిస్తారు ఇక్కడ ఉన్న నాయకులు. ఇంకా ఏమి దొరక్క ఇంకా క్షుద్ర పూజలు చేశాడని ఇంకొకటి నిన్నంతా కూడా అందరితో ఫోన్ చేయించేసి పెట్టడం జరిగింది. కబ్జాలు చేసినాడంటారు, తర్వాత విద్రోహ శక్తి అంటారు, వజ్రాల కోసం వెతుకులాడుతూ ఉంటారు. ఎందుకు ఈ మాటలన్నీ? నా నేపథ్యం తెలుసు. వజ్రభాస్కర్ అనే వ్యక్తి కదిరిలోనే ఉన్నాడు, కదిరి నియోజకవర్గంలోనే పుట్టినాడు. ఈ సత్యసాయి జిల్లాకు వజ్రభాస్కర్ అంటే ఏమి తెలుసు? నేను ఎటువంటి మొహమాటం లేకుండా ఒక ఆర్టీసీ డ్రైవర్ కొడుకుని 98లో మా నాన్న నన్ను బయటకు పంపించడం 6,50,000 రూపాయలు అప్పు ఇవ్వడం జరిగింది. ఎల్ఐసి ఏజెంట్గా సంఖలో బ్యాగ్ వేసుకొని ఈరోజు 14 నియోజకవర్గాలలో 2019లో అఫిడవిట్ ఇస్తే 14 నియోజకవర్గాల ఎమ్మెల్యేలలో టాప్ 4లో నేను కూడా నా యొక్క ఆర్థికంగా వైట్ మనీ చూపించడం జరిగింది. ఆర్టీసీ డ్రైవర్ కొడుకు సంపాదించకూడదా? కార్మికుడు కొడుకు బతకూడదా? కార్మికుని కొడుకు కోట్లు సంపాదిస్తే అది అన్యాయమా? కార్మికుని కొడుకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆశించడం తప్ప. నేను మళ్ళీ ఛాలెంజ్ చేసి చెబుతున్నా, ఈ నియోజకవర్గంలో, కదిరి నియోజకవర్గంలో కానీ, ఈ సత్యసాయి జిల్లాలో కానీ దాదాపు ఈ రోజుకి 80 కోట్లు నా సొంత ఆస్తులు అమ్మి ఖర్చు పెట్టిండే ప్రతి రూపాయి చెప్పగలను నేను. ఆ 80 కోట్ల విలువ ఈ రోజు 5 టైంలు అంటే దాదాపు 400 కోట్ల పైన పెరిగింది. నేను 24 గంటల సేవా కార్యక్రమాలతో పాటు రాజకీయ జీవితంలో ముందరకు పోవాలి, ఎమ్మెల్యే అయితే ఇంకా కొన్ని మంచి పనులు చేయాలని ఏకైక లక్ష్యంతో ముందర పోతున్న వ్యక్తి నా మీద మీరు ఏదైతే ఈరోజు నా అభియోగాలు మోపి ఒక వ్యక్తి, ఈరోజు తెలుగుదేశం పార్టీ నుంచి ఒక వ్యక్తి విజయవాడలో అక్కడుండి అందరికీ ఫోన్లు చేయించి ఎస్పీకి, డిఎస్పీ గారికి, సిఐకి ఫోన్లు చేయడమే కాకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో నా మీద నిందాపు నిందలు చేసిన వ్యక్తికి నేను ఒకటే తెలియజేస్తున్నా. గత 20 సంవత్సరాల నుంచి కూడా ఈ రోజు వరకు కూడా 4 సార్ల కంటే నేను ఎక్కువ మాట్లాడాల. ఒక 2-3 కార్యక్రమాల్లో నేను అటెండ్ కావడం జరిగింది, ఆయన అటెండ్ కావడం జరుగుతూ వచ్చింది. పార్టీలలో సిద్ధాంతాల పరంగా ఏదన్నా కార్యక్రమాలు ఉన్నప్పుడు మాట్లాడతాం. వ్యక్తిగతంగా కక్షపూరితమైన చర్యలు తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అందరినీ అదరగొడతాం బెదరగొడతామని అంటే నేను ఒకటే తెలియజేస్తున్నా. మరి ఈ మధ్యకాలంలో నువ్వు నమ్మే అరుణాచల ఈశ్వరుణ్ణి సాక్షిగా, నీ దగ్గర ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ సాక్షిగా నువ్వు చేస్తున్నటువంటివి ఒకసారి మళ్ళీ ఒకసారి నీ మనసుకు రివ్యూ చేసుకో. ఇలాంటివి నువ్వు చేస్తే 100 మంది బాపనోళ్ళు ఎంత శాపం పడతారో నా శాపం కూడా నీకు అంతే తగులుతుంది, గుర్తుపెట్టుకో. వజ్రభాస్కరుడు అనే వ్యక్తి ఎలాంటి వ్యక్తి, ఏం చేస్తున్నాడు అనే విషయం నిన్న నిద్ర లేకుండా, అన్నం తినకుండా, టిఫిన్ లేకుండా ఫోన్ల మీద ఫోన్లు చేయడం, అరెస్ట్ చేయండి, లోపలేయండి, ఏదో కేసు పెట్టండి అని. ఆ లక్ష్మీనరసింహస్వామి దగ్గర ఉంటే నువ్వు దూరం జరిగితే మంచిది, దగ్గర ఉన్నావంటే ఆ లక్ష్మీ నరసింహస్వామికి వజ్రభాస్కరుడిని ఇబ్బంది పెట్టే విధానంతో పోల్చుకుంటే ఖచ్చితంగా వీలైనంత తొందరగా ఇబ్బంది కలుగుతుంది. వజ్రభాస్కర్ రెడ్డి అనేవాడు మాట్లాడు, వజ్రభాస్కర్ రెడ్డి అనేవాడు మెత్తగా ఉన్నాడు, వజ్రభాస్కర్ రెడ్డి చేత ఏమి కాదనుకుంటే అది మీ అమాయకత్వం. అలనాడు శ్రీకృష్ణుడు శిశుపాలుడు చేసిన 99 తప్పుల వరకు ఏ విధంగా భరించినాడో ఓపిగ్గా, ఈరోజు వజ్రభాస్కర్ అనే వ్యక్తి మీ యొక్క 99 తప్పులు చేసే వరకు భరిస్తాడు. తర్వాత వజ్రభాస్కర్ రెడ్డి యొక్క ఈశ్వరూపాన్ని చూస్తారనేది గుర్తుపెట్టుకొని నేను సందర్భంగా తెలియజేస్తున్నా. తెలుగుదేశం పార్టీ నాయకులు ఈరోజు ప్రెస్ మీట్లలో నా గురించి మాట్లాడే నాయకుల కన్నా ఒకటే చెబుతున్నా, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి తెలుగుదేశంలోకి పోయిన దొంగలు మీరంతా. వైఎస్ఆర్ పార్టీ నుంచి తెలుగుదేశంలోకి పోయి తెలుగుదేశం పార్టీ వాళ్ళు నా గురించి మాట్లాడడానికి ఆలోచన చేస్తే ఈ దొంగలు నా గురించి, జగన్మోహన్ రెడ్డి సార్ గురించి, పెద్దిరెడ్డి రామచంద్ర సార్ గురించి మాట్లాడతారు. మీరంతా కూడా, మీరంతా స్వామి భక్తి పొందడానికి మాట్లాడుతున్నారు. మీరంతా, మీరు ఎవరైతే ప్రెస్ మీట్లలో మాట్లాడుతున్నారో 90% నాతో ఏదో విధంగా మీరు సహాయం పొందిన వాళ్ళే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలుగుదేశం పోయిన వాళ్ళకి చెబుతున్నా ఈరోజు నేను.
అదేవిధంగా టీడీపీ నాయకులు కూడా మీరంతా గమనించండి, దాదాపు టీడీపీ నాయకుల్లో 90% మాట సహాయమో లేదంటే సేవా కార్యక్రమాల్లో లేదా ఆర్థికంగానో ఏదో విధంగా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీ, అన్ని పార్టీలు ఉన్న రాజకీయ పార్టీలు ఉన్న వ్యక్తులకు ఏదో విధంగా నేను సహాయం చేసింటే కానీ పల్లెత్తి మాట అనలా. దాదాపు నిన్న 100 ఫేస్బుక్లో ఆర్గనైజ్డ్గా శుద్ధ పూజలు చేస్తున్నాడు, ధనం లేపడానికి పోయినాడు, ఇవన్నీ చెబితే మట్టి కలుసుకొని పోతారు మీరంతా కూడా. రాజకీయాలలో పార్టీలలో ఎప్పుడు ఒకటే విధంగా ఉండవు. టైం వచ్చినప్పుడు పార్టీలు మారుతాయి. పార్టీలు మారినప్పుడు ఈరోజు మీరు ఫేస్బుక్లో పెట్టిన 5 ఏళ్ల తర్వాత అవి ఎవిడెన్స్ కాదా? మీరు ఎందుకు నాశనం అయిపోతారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ, ఇంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు అధికారంలో ఉన్నప్పుడు. మళ్ళా అక్కడ ఉన్నటువంటి దొంగ మందు అమ్మినోడు ఉన్నాడు దళ్ళల్లో, మటకా అమ్మినోడు ఉన్నాడు, గుట్కా అమ్మినోడు ఉన్నాడు, బంగాకు అమ్మినోడు ఉన్నాడు, గంజాయి అమ్మినోడు ఉన్నాడు. వాళ్ళంతా మళ్ళీ వైసీపీలోకి వచ్చారు. అక్కడే ఇదే పని చేశారు, మళ్ళీ ఇప్పుడు టీడీపీలోకి వచ్చారు. ఒరిజినల్గా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మీకు ఒకటే తెలియజేస్తున్నా, మీరు ఈరోజు ఫేస్బుక్లో ఇంకో దగ్గర పెడితే రేపు ప్రొద్దున్నే మీ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మీరు ఆలోచన చేయండి. నాయకులమే మేము బాగానే ఉంటాం. ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన రోజు ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు కందికుంట ప్రసాద్ గారు, ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు రాతలు రాయలేని దుగుత్సకారంగా తిట్టుకోవడం జరిగింది. ఆ రోజు ఆయన అన్ని మాటలకు నాలాంటి వాడైతే ఉర్రైనా వేసుకుంటాడు, లేదంటే అలాంటి వాడిని కదిరైనా వదిలించేటట్లు చేయగలుగుతాడు. అలాంటి టైంలో అధికారంలో ఉన్న పార్టీలోనూ కూడా అప్పుడు ఉన్నట్టు ఎమ్మెల్యే గారు ఏమాత్రం మాట్లాడకపోవడం జరిగింది. మాట్లాడితే క్యారెక్టర్ అసోసియేషన్ మీద మీరు చేస్తున్నారు, ఎన్ని రోజులు చేస్తారు? ఈరోజు ఏదో వజ్రభాస్కర్ రెడ్డి ఏదో ఆస్తికి నష్టం కలిగించిన అంటే ఏమవుతాయి యార్ ఆస్తికి నష్టం? నేను వచ్చేటప్పుడు సంకల బ్యాగ్ వేసుకొని వచ్చినాను. నేను నా బిడ్డ ఈరోజు ఇంగ్లాండ్లో ఉంది. నా బిడ్డకి ఈరోజు కూడా ఒక రూపాయి లెక్కెలా నేను లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో చదువుతున్న ఆ పాపకు నెలకు వచ్చి 50 లక్షల రూపాయలు శాలరీ వస్తుంది. నా ఇద్దరు బిడ్డలకు కావాల్సిండేది ఇబ్బంది ఏం లేదు, ఇద్దరు నాకు ఆడబిడ్డలే. నాకు కదిరి నియోజకవర్గ ప్రజలు, సత్యసాయి జిల్లా నియోజకవర్గ ప్రజలు బిడ్డలుగా నేను భావించి నా సంపాదించిన సంపాదనలో ప్రతి సంవత్సరం 25% నేను ఖర్చు పెడుతున్నా. నాలాంటి వాని జోలిగా మీరు వచ్చేది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక పదవిలో ఉన్నటువంటి నాలాంటి వాడిని ఈరోజు మీరు ఈ రకంగా ఇబ్బంది పడితే, మళ్ళీ చెబుతున్నా, కదిరి నియోజకవర్గంలో ఇలాంటివి ప్రజలు సహించరు, ప్రజలంతా గమనిస్తూ వస్తున్నారు. వజ్రభాస్కర్ రెడ్డి కదిరిలో పెరిగిన విధానమేమి, వజ్రభాస్కర్ రెడ్డి కదిరిలో సంపాదించిన విధానమేమి, ఆయన యొక్క నేపథ్యం కూడా అందరికీ తెలుసు.
మిగతా రాజకీయ నాయకులు కదిరిలో ఎలా ఉన్నారు, ఎన్నిసార్లు ఎమ్మెల్యే అయినారు, ఎన్నిసార్లు ఓడిపోయినారు, ఓడిపోయిన తర్వాత వాళ్ళ మాట తీరు ఎలా ఉంది, గెలిచిన తర్వాత వాళ్ళ సంపాదన ఏ విధంగా మారింది, సొంత కార్యకర్తలను ఎంత ఇబ్బంది పెడుతున్నారో, సొంత కార్యకర్తలను కూడా ఇబ్బంది పెట్టడం నెగ్లిజెన్స్ చేయడమే కాకుండా ఉసిగొల్పడం, వజ్రభాస్కర్ మీద ప్రెస్ మీట్లు పెట్టండి, వజ్రభాస్కర్ తిట్టాను నేను, ఏ విధంగా తిట్టారయ్యా వాళ్ళు? గొంతులో నుంచి బయటకు మాట రావాలంటే నేను ఎవరికైనా వాళ్ళకి ఇబ్బంది పెట్టిండాలి కదా. మరి ఇలాంటి ఇబ్బందులు నన్ను పెట్టడం కానీ జరగబోయే రోజుల్లో విపరీతమైన కేసులు పెట్టడం, అందరి మీద ఏదో భయాందోళనకు గురి చేయడం జరిగితే జరగబోయే రోజుల్లో నాకు ఒక జత బట్టలుంటే బతికిపోతాను నేను. ఖచ్చితంగా కదిరి నియోజకవర్గంలో కానీ లేదంటే ఇక్కడ జరుగుతున్న ఈ 10 మండలాల్లో జరుగుతున్న దారుణాల మీద జరగబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇలా ఎండగట్టడానికి సుదీర్ఘమైన పాదయాత్రను ప్లాన్ చేసుకుంటా జరగబోయే రోజుల్లో ఏ ఇబ్బందులు వచ్చినా కూడా కార్యకర్తలందరినీ ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. పార్టీల పరంగా, సిద్ధాంతాల పరంగా మాట్లాడితే ఇబ్బంది లేదు. కానీ ఈ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి శ్రేణులను రకరకాల మీ వ్యాపారాల కోసం, రకరకాల మీ కమిషన్ల కోసం భయాందోళనకు గురి చేస్తే భయపడే వాళ్ళు లేరు. దయచేసి ఇప్పటికైనా చెబుతున్నా, టీడీపీ పార్టీ నాయకునికి, నాయకులకు, కార్యకర్తలకు ఏదైనా కానీ మీరు విలువతో విశ్వసనీయతతో కూడుకున్న రాజకీయాలు చేయండి. కానీ ఈ రకంగా ఇబ్బంది పెట్టాలని మరొకసారి ఆలోచన చేస్తే క్యారెక్టర్ అసోసియేషన్ చేయడం, వ్యక్తిగతంగా మాట్లాడడం అనేది ఎవరికి పద్ధతి కాదు. మరి నన్ను నిన్న ఆ రకమైన ఇబ్బంది పెట్టడం మీకు మంచిది కాదు. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్న వారికి కూడా కొంతమంది చెబుతున్నా, దయచేసి మీరు కూడా ఒరిజినాలిటీని గమనించండి. మనం ఏదన్నా మాట్లాడేటప్పుడు మనం ఏం రాస్తున్నామో ఆ వ్యక్తి గురించి ఎలా చేస్తున్నామని చెప్పండి. బురద వేయడం ఈజీనే, దాన్ని దులుపుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. నాలాంటి వాని విషయంలో మరి సోషల్ మీడియా వాళ్ళకి కానీ మిగతా వాళ్ళకి కానీ నేను ఒకటే చెబుతున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే బాగున్నారు అందరూ, తెలుగుదేశం పార్టీ నాయకులంతా నాశనం అయిపోయినారని గట్టిగా చెప్పగలను నేను. రేపు జరగబోయే రోజుల్లో కూడా చెబుతున్నా, మీ అందరూ ఏదో పైన ఒక నాయకుడు చెప్పినాడు మేము మాట్లాడతాం ఏం చేస్తారనుకుంటే, చెప్పా కదా ఇంతకుముందే, శిశుపాలనలాగా 99 తప్పుల వరకు క్షమిస్తా అందరినీ, తర్వాత జరగబోయే దానిలలో ఆ మాట్లాడే నాలుకలు ఉండవని సందర్భంగా తెలియజేస్తున్నా మీ అందరికి మళ్ళీ ఒకసారి మీడియా మూలకంగా. ఏదన్నా మనం మాట్లాడే మొదల శుద్ర పూజలు ఏంది ఇది అసలు, అది ఏంది దాని ఆ పదము మీనింగ్ ఏంది, అది ఏంది మాట్లాడుతున్నారు, ఎంత బుద్ధి పుడితే అంత రాయడమా? పోలీస్ డిపార్ట్మెంట్ను భయపడిస్తారు. నిన్న మధ్యాహ్నం వరకు పోలీసులు మీది ఏమీ లేదు, మీది అవసరమే లేదన్న వాళ్ళు నిన్న మధ్యాహ్నం వరకు ఇబ్బంది లేదు. మరి రాత్రి జరిగితే పొద్దున్నే చేసేయాలి కదా వాళ్ళు. నిన్న సాయంత్రం వరకు ఎందుకు కేసు పెట్టలేదంటే ఏమీ లేదు. ఎప్పుడైతే ప్రెజర్స్ పెరిగినాయో అక్కడికి ఆమె కామినేని శ్రీనివాసరావు గారి యొక్క సిస్టరు, ఆ తల్లి చెబుతా ఉంది, ఎస్పీకి ఫోన్ చేసింది, డిఎస్పీకి చేసింది, తర్వాత వాళ్ళంతా చేశారు. అక్కడ జరుగుతున్న ఈ పూజలు చాలా గొప్ప ఆలోచన చేసేటప్పుడు మీరు ఇలా చేస్తామంటే మాకు ఒత్తిడి ఉందమ్మా, మేము ఏం చేయాలని మా మీద కేసు పెట్టడం. మరి ఇవన్నీ కరెక్ట్ కాదు. నేను జరగబోయే రోజుల్లో నేను ఒకటే తెలియజేస్తున్నా, నేను వ్యక్తిగతంగా ఎవరిని ఇబ్బంది పెట్టాలనే ఆలోచనలో లేను. అట్లని పార్టీని ఇబ్బంది పెట్టినా, పార్టీ కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టినా కూడా మంచిది కాదు. ఆర్థికంగా దెబ్బతీయవల్ల, ఆర్థికంగా ఇబ్బంది పెట్టగల అనుకుంటే నువ్వు, మీరు కాదు, నువ్వు కాదు, మీ ముత్తాతతో కూడా ఏం కాదు. ఆ ఈశ్వరుడు, అరుణాచలం ఈశ్వరుడు అనుకోవాలా, లక్ష్మీనరసింహస్వామి అనుకోవాలా, మీదే ఏమవుతుంది? ఆర్థికంగా దెబ్బ కొడతాం, ఆర్థికంగా వనరులు మీరు ఒక్కసారి దెబ్బ కొట్టాలని చూస్తే 100 సార్లు లేస్తా, గుర్తుపెట్టుకోండి. ఇంకా చాలా విషయాలు మాట్లాడేటి ఉన్నాయి. ఇది ఎందుకంటే ఈరోజు ఏదో గుప్త నిధులు తెస్తున్నారు, ఈ నిధులు అవన్నీ మాట మాత్రం ఇక్కడికే స్టాప్ చేస్తున్నా. మరి ఇక్కడ జరుగుతున్నటువంటి సోలార్లో జరుగుతున్నటువంటి అన్యాయాలు కానీ, ఇసుక ఏ విధంగా ఎవరు దోసుకున్నారు, ఎన్ని కోట్లు దోసుకున్నారని కానీ, లేదా ఉపాధి హామీ కూలీలలో దాదాపు 90 పంచాయతీలు ఉంటే ప్రతి పంచాయతీ నుంచి 2 లక్షల చొప్పున నెలకు 2 కోట్లు ఏ విధంగా వస్తుందనే విషయం మీద కానీ, టార్గెటెడ్గా ఒక 2000 కోట్లు మనం సంపాదించుకుంటే ఏమైనా చేయొచ్చనే ఆలోచనలో ఉన్న రాజకీయ నాయకులు మళ్ళీ నేను ఒకటే చెబుతున్నా, మంచి పరిపాలన ఇవ్వండి. గొప్ప అవకాశం వచ్చింది, కేంద్రంలో మరియు రాష్ట్రంలో మీ ప్రభుత్వం వచ్చింది. కదిరి చాలా పేదరికంతో ఉంది. ఈరోజు నేను ఇండస్ట్రియల్ తేవడానికి 100 ఎకరాలు నేను మాట్లాడి కేటాయించడం జరిగింది. సెంట్రల్ మినిస్టర్తో మాట్లాడడం జరిగింది. బలిపీఠాలు కదిరిలో ఇబ్బంది జరుగుతా అంటే నేనే దగ్గరుండి కలెక్టర్తో మాట్లాడి నిలపడం జరిగింది. లేపాక్షిని వచ్చేసి వరల్డ్ హెరిటేజ్ కింద చేర్చడమే కాకుండా ప్రధానమంత్రిని 2 గంటలు అక్కడ నేను అతనికి షెల్టర్ ఇవ్వడానికి ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఇక్కడ ఉన్నటువంటి ఏపీ టూరిజం కానీ లేదంటే ఆల్ ఇండియా టూరిజం నుంచి దాదాపు 200 కోట్లు డబ్బులు తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి రింగ్ రోడ్డుకి గడ్కరీతో మాట్లాడి ఫండ్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ విధంగా చాలా చేయడం జరుగుతుంది. నేను ఈ రోజు వరకు అధికారం జోలికి, అధికారం ఎలా ఉంటుందో నాకు తెలియదు. వజ్రభాస్కర్ రెడ్డి అనే వ్యక్తి జోలికి వస్తే మరి మీకు ఆ లక్ష్మీనరసింహస్వామి మీ మీద కసి తీర్చుకుంటాడని తెలియజేస్తూ, మరొకసారి ఇలాంటి పునరావృతం కాకుండా నాణ్యమైన రాజకీయాలు చేయాలని రాజకీయ నాయకులకందరికీ కూడా, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు హితవు పలుకుతున్న ధన్యవాదాలు.